ప్రార్థన చేసుకుందామండి. అందరు మోకరించి తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడు అయిన మా తండ్రి, మీ ఉన్నతమైన ఘనమైన శ్రేష్టమైన నామానికి మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ప్రభులు వారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తా ఉన్నాను దేవా. ఎన్నో విలువైన సంగతులు తండ్రి నీ పిల్లలకు వివరించడానికి సిద్ధపడుతుండగా సమయోచితమైనటువంటి జ్ఞానాన్ని నాకు అనుగ్రహించండి. నీ పిల్లలు కేవలము వినేవారుగా ఉండి మోసపోక విత్తబడుతున్న మాటలో ఉన్నటువంటి సత్యాన్ని గ్రహించటానికి ప్రతి ఒక్కరికి కూడా ఆలోచనతో కూడినటువంటి జ్ఞానాన్ని అనుగ్రహించమని అడుగుచున్నాను. ఈ కూడిక ముగిసే వరకును కూడా తండ్రి ఎలాంటి అల్లరను ఆటంకమును లేకుండా మీరే మా అందరికీ తోడుగా ఉండి ఆదరించి నడిపించమని, త్వరలో మా కొరకు రానయ్యున్న మా ప్రభువుని మీ ప్రియకుమారుడైన క్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ఈ ప్రార్థనా విన్నపములన్నీ కూడా అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. క్రీస్తునందు చేరువచ్చినటువంటి ప్రియులైన దేవుని పిల్లలందరికీ ప్రభువును రక్షకుడైన క్రీస్తు వారి పేరట నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నా. ప్రియులారా, ఈ సమయంలో ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని దేవుని గ్రంథంలో నుంచి మనం పరిశోధనతో తెలుసుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుంచి మత్తయి సువార్త 7వ అధ్యాయం ముందుగా ఒక మాటను మనం పరిచయం చేసుకొని ముందుకెళ్ళే ప్రయత్నం చేద్దాం. మత్తయి సువార్త 7వ అధ్యాయం 21వ వచనంలో యేసుక్రీస్తు ప్రభువారు ఏమని మాట్లాడుతున్నారో ఒకసారి మనం ఆ మాటను మనం చూసుకుందాం ప్రియులారా.
ప్రభువా ప్రభువా
ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యములో ప్రవేశింపడు గాని పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించిన.
నన్ను పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశింపడు, పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడు ప్రవేశించు.
ఈ విషయాన్ని కొంచెం జాగ్రత్తగా మనం ఆలోచన చేయాలండి. యేసుక్రీస్తు ప్రభువారు ఇక్కడ ఏమని చెబుతున్నారో ఆ చెబుతున్నటువంటి మాటలో ఉన్నటువంటి సత్యాన్ని మనం గ్రహించాలి ప్రియులారా. ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతివాడు పరలోకానికి రాడు అని యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు ఆ మాట మాట్లాడుతున్నారనంటే, తన తండ్రికి ఒక చిత్తం ఉంది, తన తండ్రి చిత్త ప్రకారం చేయువాడు మాత్రమే పరలోకానికి వస్తాడు. కానీ భక్తి పేరట ఏదో ఈ లోక సంబంధమైనటువంటి వేషధారణతో కూడినటువంటిది చేస్తే పరలోకానికి వెళ్ళలేం మనం. అలానే ప్రతినిత్యం ప్రభువా ప్రభువా అని ప్రార్థన చేసినంత మాత్రాన, పిలిచినంత మాత్రాన పరలోకానికి వెళ్ళలేరు అని యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్నటువంటి మాటలో ఉన్నటువంటి ఆ పరమార్థాన్ని మనం గమనించాలి. ఏంటి తండ్రి చిత్తం గమనించాలి జాగ్రత్తగా. ఏంటి తండ్రి చిత్తం?
అంటే తండ్రి చిత్తాన్ని ఎరిగిన వారు, దానిని ఎరిగి చేయువారు పరలోకానికి వస్తారంటున్నాడు ఆయన. ఏంటి అసలు తండ్రి చిత్తం అనేది మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే 24వ వచనంలో ఫైనల్ చేసాడు ఆయన. ఈ మధ్యలో ఉన్నటువంటి వచనాలన్నీ కూడా మీరు చూస్తే అవన్నీ తండ్రికి ఇష్టం లేని పనులు. అవి ఎప్పుడు సంఘానికి ముందు చేసినవి అవన్నీ. సంఘం కట్టిన తర్వాత, సంఘంలోకి వచ్చేసిన తర్వాత నువ్వు చేయవలసినటువంటి పని అది కాదు. ఈరోజు చాలామంది సువార్త అంటే ఏంటో పూర్తి డెఫినేషన్ తెలియకుండా సువార్త చేస్తున్నారు. కొంచెం జాగ్రత్తగా మనసు పెట్టి మనం విందాం. అసలు సువార్త అంటే ఈ చెప్పినటువంటి 22, 23 వచనాల్లో ఉంది సువార్త కాదండి. వినాలి జాగ్రత్తగా. సువార్త అంటే ప్రవచనాలు చెప్పడం కాదు, అద్భుతాలు చేయటం కాదు, స్వస్థతలు చేయటం కాదండి. ఇది సువార్త కాదు ఇది. కానీ చాలామంది సువార్త అని చెప్పుకొని ప్రభువుకి అవమానం తీసుకొస్తున్నారు. తండ్రి చిత్తాన్ని ఎరగనటువంటి దౌర్భాగ్యులు. జాగ్రత్తగా వినాలి మీరు. సువార్త అంటే ఇది కాదండి. సువార్త అంటే దాని డెఫినేషన్ వేరే ఉంది బైబిల్లో. అది అర్థం కానటువంటి కొందరు వాళ్ళకు వాళ్ళు మోసపోతూ, తమ దగ్గరకు వస్తున్న వారిని మోసం చేస్తూ, దేవునికి చెందవలసినటువంటి మహిమను వాళ్ళు ఏం చేస్తున్నారంటే అవమానంగా తీసుకొస్తున్నారు. అందుకే ప్రియులారా, జాగ్రత్తగా మీరు వినగలిగితే ప్రభు చెబుతున్నటువంటి మాటలో ఉన్నటువంటి ఆ సత్యం ఏంటని మీరు గమనించగలిగితే, నా తండ్రి చిత్తం అంటున్నాడు. ఏంటి తండ్రి చిత్తం అని మీరు చూడగలిగితే ప్రియులారా, 24వ వచనం అంటున్నాడు, కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడు.
వాటి చొప్పున బండ మీద తన ఇల్లు కట్టుకుని దేవుని
దేని ప్రకారం చేయాలి? యేసుక్రీస్తు ప్రభులు వారు తండ్రిని గూర్చి ఏదైతే చెప్పాడో, ఏదైతే సేవకులుగా విశ్వాసులుగా మనం చెయ్యాలో అది ఆయన మాట ప్రకారం ఆధారం చేసుకొని ఉండాలి. అంతేగాని మా సంఘ సేవకుడు చెప్పాడండి, మా సంఘ నాయకులు చెప్పారండి, మా సంఘ పెద్దలు చెప్పారండి, ఎవరండి వీళ్ళంతా? సంఘం అనే కుటుంబంలో ఎవరు చెప్పినా లేఖన ఆధారం కావాలి. లేఖన ఆధారం చేసుకోకుండా నువ్వేం చేసినా అది వ్యర్థం, అది నిష్ప్రయోజనమైనటువంటిది. అందుకే అంటున్నాడు, నాయన మీరు ఏది చేసినా అని మాట్లాడుతూ, కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయాలి. యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినటువంటి మాట ప్రకారం చేసిన వాడు బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుడు. అంటే వాక్య ప్రకారం చేసేవాడు బుద్ధిమంతుడు, వాక్య విరుద్ధంగా చేసేవాడు బుద్ధిహీనుడు. అది అంటున్నాడు యేసుక్రీస్తు ప్రభులు వారు అంటున్నాడు కదా. మార్కు సువార్త 7వ అధ్యాయం 7వ వచనంలో ఆయన మాట్లాడుతున్నాడు చూడండి. వాక్య ప్రకారం చేసేవాడు బుద్ధిమంతుడు, వాక్య ప్రకారం చేయని వాడు బుద్ధిహీనుడు.
వారు మానవులు కల్పించిన పద్ధతులను
వారు మానవులు కల్పించిన పద్ధతులను దేవోపదేశములుగా బోధించుచున్నారు.
దేవోపదేశములుగా నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు.
చూసారండి ప్రభు ఏం మాట్లాడుతున్నారు? తన తండ్రిని వ్యర్థంగా ఆరాధిస్తున్నారు.
ఎలా ఆరాధిస్తున్నారో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు ఆయన ఈ సమాజానికి. అంటే ఆనాడు ఉన్నటువంటి జనాలు చేస్తున్నటువంటి ఆరాధన తండ్రి చిత్త ప్రకారమైనది కాదా? ఆనాడు మనుషులు చేస్తుంది తండ్రి చిత్త ప్రకారం అయితే నా తండ్రిని వ్యర్థంగా ఆరాధిస్తున్నారని ప్రభువారు ఎందుకు మాట్లాడతారండి? మీరు ఆలోచించండి. అందుకంటున్నాడు, వారు మానవులు కల్పించిన పద్ధతులు. ఈ మానవులు కల్పించిన పద్ధతులు దేనిని అనుసరించి చూపిస్తుంది సమాజం అని అంటే, ఒక్కసారి రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 2వ వచనంలో మానవులు కల్పించిన పద్ధతులు ఎక్కడివి? మానవులు కల్పించిన పద్ధతులు ఎక్కడివి చూడండి.
మీరు మీరు లోక మర్యాదను అనుసరించి
చూడండి, ఇది లోక మర్యాద. మానవులు కల్పించిన పద్ధతులు లోక మర్యాద.
వాటిని అనుసరింపక
మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్నటువంటి దేవుని చిత్తమును ఎరగాలి.
ఉత్తమమును అనుకూలము సంపూర్ణమైన దేవుని చిత్తమైన పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనసు
చూసారండి ఏం మాట్లాడుతున్న పౌలు గారు? అంటే లోక మర్యాదలో సంపూర్ణత లేదా, పరిపూర్ణమైన జ్ఞానం లేదా, అందులో దేవుని చిత్తము లేదా అనంటే లోక మర్యాదలో మానవులు కల్పించిన దానిలో దేవుని చిత్తము లేదు. ప్రియులారా, మీరు ఆలోచించండి. అందుకే ప్రభు అంటున్నాడు, నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే పరలోకము ప్రవేశం.
దేవుడు.
ఈరోజు మందిరాలకు ప్రభు యొక్క పేరట ప్రార్థనకు ప్రవేశం దొరకొచ్చు, మీకు దొరకొచ్చు ప్రార్థనకు ప్రవేశాలు ఇక్కడ, కానీ పరలోక ప్రవేశం దొరకదు. పరలోక ప్రవేశం దొరకాలంటే మీరు చేయవలసింది వాక్య ప్రకారం, వాక్య ప్రకారం చేయాలి. మనుషులు కల్పించింది పట్టుకోవడానికి వీల్లేదు, లోక మర్యాదను అనుసరించడానికి వీల్లేదు. మీ విశ్వాసం మనుషుల జ్ఞానమును ఆధారం చేసుకోవటానికి వీల్లేదు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 4వ వచనంలో పౌలు గారు సంఘానికి చెబుతున్నాడు, మీ విశ్వాసం మనుషుల జ్ఞానమును ఆధారము చేసుకొనక దేవుని శక్తిని ఆధారం చేసుకోవాలి. ఏది దేవుని శక్తి? దేవుని మాటే దేవుని శక్తి, దేవుని వాక్యమే దేవుని శక్తి. అంటే ఏది చేసినా క్రైస్తవులైనటువంటి మనం, విశ్వాసులమైన మనం ఈ భూమి మీద ఏది చేసినా వాక్యాధారమై ఉండాలి. ఏది చేసినా వాక్యం సపోర్ట్ చేయాలి. నువ్వేది చేసిన వాక్యానుసారమైనదైతే అది దేవునికి మహిమ తేవాలి. కానీ నేడు సంఘాలలో జరుగుతుందేంటి? నేడు క్రైస్తవులుగా చేస్తుందేంటి? సేవకులుగా చేయిస్తుందేంటి? చెప్పేవాడు నోటుకొచ్చింది చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాడు, వినేవాడు గుడ్డెద్దు చేలో పడ్డట్టుగా వెళ్ళిపోతున్నాడు. అందుకే ప్రభు అంటాడు, మీరేమి వినుచున్నారో జాగ్రత్తగా చూసుకోవాలి. జాగ్రత్తగా చూసుకోకపోతే ప్రమాదం ఉందా? తినే ఫుడ్ విషయంలో ఎంత జాగ్రత్త, ఈ దేహానికి కట్టుకునే వస్త్రాల విషయంలో జాగ్రత్త.
తాగే నీటి విషయంలో జాగ్రత్త, వేసుకునే మందుల విషయంలో జాగ్రత్త, కొనే వస్తువుల విషయంలో జాగ్రత్త. ఈ దేహంలో ఆత్మ ఉన్నంత వరకే నువ్వెంత జాగ్రత్తగా కొన్నా ఈ దేహానికి ధరింప చేస్తావు. కానీ ఆత్మకు కావలసిన శక్తి కలిగిన వాక్యాన్ని వినే విషయములో ఒక క్రైస్తవుడుగా నీకు ఆసక్తి లేకపోతే ఎలా? వివేచన లేకపోతే ఎలా? అందుకేంటున్నాడు, చాలా ప్రాముఖ్యమైన మాట వినండి. చాలామంది ఈ విషయాలు చెప్తుంటే ఎలా మాట్లాడుతున్నారో తెలుసా అండి? సామెతల గ్రంథం 3వ అధ్యాయం 5వ వచనం చూడండి ఎలా మాట్లాడుతున్నారు. దానికంటే ముందు 7వ వచనం చూడండి. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 7వ వచనం చూడండి. నేను జ్ఞానిని కదా అని నీవనుకొనవద్దు.
యెహోవాయందు భయభక్తులు కలిగి
ఏమంటున్నాడు సొలొమోను గారు ఇక్కడ?
నేను జ్ఞానిని కదా అని.
నేను జ్ఞానిని కదా అని నువ్వు అనుకోకూడదు. మాకు తెలుసులేండి ఇవన్నీ, మేము ఎప్పటి నుంచో సంఘానికి వెళ్తున్నాం, మాకు తెలుసండి ఇవన్నీ, మాకు తెలిసే మేము చేస్తున్నాం, మీరే మాకు ఎక్స్ప్లెయిన్ చేయనక్కర్లేదు. ఈరోజు నేను మాట్లాడుతున్నటువంటి టాపిక్ నీ గురించే మాట్లాడుతున్నాను, నిన్ను విమర్శించడానికో అవమానించడానికో కాదు ప్రియులారా. మీరు ఆలోచించండి ఈ విషయాలు. ఒక మనిషిని విమర్శించడానికి కాదండి, ఒక మనిషిని సరిచేయటానికే. వాక్యానుసారంగా నీ ప్రవర్తన లేకపోతే నువ్వు చస్తే నరకానికి వెళ్ళిపోతావు. ఆలోచించండి. అందుకే మాట్లాడుతున్నాడు 5వ వచనంలో, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక. భక్తుడా జాగ్రత్తగా విను. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచు. నువ్వు నమ్మాల్సింది దేవుణ్ణి, దేవుని మాటను, మనుషుల్ని కాదు. నువ్వు నమ్మాల్సింది మనుషుల యొక్క పద్ధతులు కాదు, ఈ లోక మర్యాదన కాదు. భక్తనే వేషధారణతో ఈరోజు సమాజంలో చేస్తున్నటువంటి అనేకమైనటువంటి భక్తిహీన కార్యాలు, అది దేవునికి మహిమని నువ్వు అనుకుంటున్నావు, దాని వలన దేవుని ఆశీర్వాదం నాకు వస్తుందని నువ్వు అనుకుంటున్నావు. చివరిలో చూపిస్తాను నీకు, చూడు జాగ్రత్తగా. ఇది కేవలం పరిచయం మాత్రమే. ఇంకా 3 విషయాలు మాట్లాడతాను, జాగ్రత్తగా మీరు ఫాలో అవ్వండి. ఏం చెప్తున్నాను వినాలనుకున్న వాళ్ళు. అందుకే ఆయన మాట్లాడుతున్నాడు, ఇదిగో నేను జ్ఞానిని కదా నువ్వు అనుకోవద్దు. నిజంగా నువ్వు జ్ఞానివైతే నువ్వు చేసేటటువంటి పని వాక్యానుసారమా కాదా అని నువ్వు అర్థం చేసుకోగలిగితే అని అంటున్నాడు కదా. ఒక మాట చూద్దాం ప్రియులారా. సామెతల గ్రంథం 14వ అధ్యాయం 15వ వచనం చూడండి, ఎంత అద్భుతమైన మాట మాట్లాడుతున్నాడు ఆయన.
జ్ఞానము లేనివాడు ప్రతి మాట
చూడండి, జ్ఞానము లేనివాడు. మరి నువ్వు జ్ఞానం అనుకుంటున్నావు కదా, మరి నీ జ్ఞానిని నాకు తెలుసు, నేను 20 ఏళ్ళ నుంచి 30 ఏళ్ళ నుంచి నేను ఇందులో బాగా నేను మహాజ్ఞాని నువ్వు అని ఎగిరిపడుతున్నావు కదా. బైబిల్ అంటుంది కదా, నువ్వు నిజంగా జ్ఞానివైతే, ఏం చేయాలి?
నడతలను బాగు
నీ నడత ఎలాంటిదో చూసుకోవాలి నువ్వు జాగ్రత్తగా. మరి జ్ఞానం లేనివాడు ఏం చేస్తాడండి?
ప్రతి మాట నమ్ముతాడు.
జ్ఞానం లేనివాడు ఏం చేస్తాడు?
ప్రతి మాట నమ్ము.
చదవండి, పూర్తి చదవండి ఆ మాట మొత్తం కూడా.
జ్ఞానము లేనివాడు ప్రతి మాట నమ్ముతాడు.
జ్ఞానము లేనివాడు ప్రతి మాట నమ్ముతాడు.
వివేకి అయిన
జ్ఞానం లేనివాడు ఏం చేస్తాడండి? ప్రతి మాట నమ్ముతాడు. అదే మరి వివేక్ అయితే తన నడతను బాగుగా కనిపెడతాడు.
తన నడతలను బాగుగా
నేను చేస్తున్నటువంటి పనేంటి, నేను వెళ్తున్న మార్గం ఏంటి, భక్తి పేరట నేను చేస్తున్నటువంటి క్రియ ఏంటి చూసుకుంటాడండి జాగ్రత్తగా. గలతీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 4వ వచనం చూడండి. గలతీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 4వ వచనం చూడండి. నిజంగా నువ్వు జ్ఞానివైతే నువ్వు చేయవలసినటువంటి పనేంటో చూడు. గలతీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 4వ వచనంలో ప్రతివాడు ఏ ప్రాంతంలో ఉన్నవాడైనా, ఎన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్నా, ఏ సహవాసానికి చెందిన వ్యక్తి అయినా, జాగ్రత్తగా వినాలి ఈ మాట.
ప్రతివాడును ప్రతివాడును తాను చేయు పనిని పరీక్షించి
ప్రతి వాడును తాను చేయు పనిని పరీక్షించి చూచుకొనవలెను.
తాను చేయు పనిని పరీక్షించి చూచుకొనవలెను.
చూసారండి దేవుడు ఏం మాట్లాడుతున్నాడు?
అప్పుడు అప్పుడు
మనం చేసే పని సేవకులైన, సంఘ పెద్దలైన, విశ్వాసులైన, సంఘం అనే కుటుంబములో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా చేసే ప్రతి పని ఏం చేయాలి?
పరీక్షించి
ప్రతి పని కూడా పరీక్షించి చూసుకోవాలండి. ఎందుకంటే పరీక్షించుకోవాలి?
అప్పుడు
ఎందుకు పరీక్షించుకోవాలి? నువ్వు చేస్తున్న పని సరి అయినదా కాదా, వాక్యానుసారమైనదా కాదా, ఇది వాక్యానుసారమైనదా లేక లోకానుసారమైనదా, నేను చేస్తున్నటువంటి క్రియ ఆత్మానుసారమైనదా లేదా శరీరానుసారమైనదా అనేది మనం ఆలోచించాలి కదండి. ఒకవేళ ఆత్మానుసారమైన క్రియ అనుకుని మోసపోయి శరీర సంబంధమైన క్రియలు చేస్తున్నావా భక్తి పేరట? ఒకవేళ అలాంటి క్రియలే నువ్వు చేస్తే దాని వలన వచ్చే ఫలితం కూడా చూడు. రోమీయులకు రాసిన పత్రిక, రోమీయులకు రాసిన పత్రిక, నేను చేస్తున్న క్రియ ఆత్మ సంబంధమైన క్రియనని నువ్వు మోసపోతే ఒకవేళ, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 5వ వచనం, శరీరానుసారులు శరీర విషయముల మీద మనసునుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనసునుంతురు.
శరీర విషయముల మీద ఆత్మానుసారులు ఆత్మ విషయముల శరీరసారమైన
ఒకవేళ శరీరానుసారంగా నువ్వు ప్రవర్తిస్తున్నావా అయితే చూడు జాగ్రత్తగా, శరీరానుసారమైన మనస్సు మరణం.
శరీరానుసారమైన మరణము, ఆత్మానుసారమైన
అంటే నువ్వు చేస్తున్నటువంటి భక్తి శరీరానుసారమైనదైతే ఖచ్చితంగా నీకు మరణం వస్తుందంటున్నాడు దేవుడు. అక్కడ 8వ వచనం చూడండి, కాగా శరీర స్వభావం గలవారు దేవుణ్ణి ఎప్పటికీ సంతోషపరచలేడు.
శరీర దేవుని సంతోషపరచనేరరు.
జాగ్రత్తగా వినాలి ప్రియులారా, శరీర సంబంధమైనటువంటి వ్యక్తి దేవుణ్ణి ఎప్పటికీ మహిమపరచలేడు. ఒకవేళ నువ్వు చేస్తున్న ఈ భక్తి శరీర సంబంధమైనదే అయితే దేవునికి అవమానం కదండి, దేవుని నామం దూషింపబడుతుంది కదండి. ఆలోచించండి. రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 24వ వచనంలో పౌలు గారు మాట్లాడుతున్న మాట చూడండి సంఘంతో, వ్రాయబడిన ప్రకారం మిమ్మును బట్టియే కదా దేవుని నామం, పరలోకమందున్న తండ్రి నామం అన్యజనుల మధ్య దూషింపబడుతుంది.
వ్రాయబడిన ప్రకారం మిమ్మును బట్టియే కదా దేవుని నామము అన్యజనుల మధ్య
ఆలోచించండి ప్రియులారా, ఎవరిని విమర్శించాలని కాదు. నువ్వు నేను క్రైస్తవుడుగా క్రైస్తవురాలుగా చేస్తున్నటువంటి క్రియల వలన మన దేవునికి మహిముందా, అవమానముందా, ఇతరులు మనల్ని చూసి నవ్వుతున్నారా, హేళన చేస్తున్నారనే కనీస జ్ఞానం లేకుండా ఈరోజు భక్తి పేరట ఎంతమంది అండి. బాధేస్తుందని వాళ్ళు చూసి, కోపం కాదండి, బాధేస్తుంది వాళ్ళు చూసి నరకానికి పోతారని. అందుకే ప్రియులైతే ప్రియమైన దేవుని వారులారా మీరు గమనించండి. మరొక ప్రాముఖ్యమైన విషయం చూడండి. ఎందుకు ఇదంతా కూడా మీతో మాట్లాడుతున్నా కూడా ఎందుకు కొంతమంది దీన్ని ఇష్టపడలేకపోతున్నారంటే, ఈ యొక్క సువార్త మనుషులకి ఎలా కనపడుతుందో తెలుసండి? వెరితనంగా ఉందండి. ఎందుకు వెరితనంగా ఉందంటే, వాడు ప్రకృతి సంబంధమైనటువంటి మనుషుడు. శరీర సంబంధమైన అవసరాలు తీర్చుకోవటానికి, శరీర సంబంధమైనటువంటి కోరికలు నెరవేర్చుకోవటానికి ఈ జీవిత కాలం మట్టుకి ప్రభువుని నమ్ముకొని తమ కోరికలు నెరవేర్చుకోవటానికి మందిరానికి వస్తున్నటువంటి ఈ దౌర్భాగ్యులు. ఆ దౌర్భాగ్యులను గురించి బైబిల్ గ్రంథం ఏమని హెచ్చరిస్తుందో చూడగలిగితే ప్రియులారా, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక చూడండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 14వ వచనం చూడండి. ప్రకృతి సంబంధి అయిన మనుషుడు దేవుని ఆత్మ విషయములను అంగీకరింపడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 14వ వచనం ప్రియులారా,
ప్రకృతి సంబంధి అయిన
ప్రకృతి సంబంధి అయినటువంటి మనుషుడు దేవుని ఆత్మ విషయాలను ఏం చేయడు, అసలు ఇష్టపడడు.
దేవుని అంగీకరింపడు.
మాకు అవసరం లేదండి ఇలాంటి మేము వినం, మేము మా పై అధికారులు ఏం చెబితే మేము మొదటి నుంచి ఏదైతే అనుసరిస్తున్నామో దానినే మేము చేస్తాం తప్ప దేవునికి మహిమ వస్తే మాకేంటి, రాకపోతే మాకేంటి, అది వాక్యానుసారం అయితే మాకేంటి, వాక్యానుసారం కాకపోతే మాకేంటి, మేము చేస్తుంది మాకు కరెక్ట్ అనిపిస్తుంది, మేము చేస్తున్నామని మాట్లాడుతున్నారు చాలామంది. అందుకే అంటున్నాడు దేవుడు, ప్రకృతి సంబంధి అయినటువంటి మనుషుడికి ఇప్పుడు చెబుతున్న విషయాలన్నీ కూడా ఎలా ఉంటాయంటే వాడికి వెరితనంగా ఉంటాయి ఇవన్నీ. అట్లాంటి వెర్రోడు ఏం చేస్తాడంటే, ఇక్కడ 18వ వచనం చెప్తున్న 1:18లో కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 18వ వచనంలో, సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెరితనము గాని రక్షింపబడుచున్న మనకు మాత్రం అది మహాశక్తి, దేవుని యొక్క మహాశక్తి అది.
నశించుచున్న రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి.
కానీ ఇలాంటి విషయాలు మాట్లాడితే కొంతమందికి నచ్చదండి, ఇష్టపడరు. ఎందుకంటే వాళ్ళకి పోయే కాలం దగ్గరకు వచ్చేసింది, బైబిల్ చెప్తుంది కదండి, ఇన్రాళ్ళు. అందుకే అంటున్నాడు, సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి ఎలా కనపడుతుందండి? వెర్రితనం. ఎందుకు వెర్రెక్కింది వీళ్ళకి? ఎందుకు దేవుని మాటలు అంగీకరించట్లేదు వీళ్ళు? 21వ వచనం దగ్గరికి వెళ్ళిపోండి ప్రియులారా. దేవుని జ్ఞానానుసారముగా లోకం, దేవుని జ్ఞానానుసారంగా లోకం
దేవుని లోకము తన
తన జ్ఞానం చేత
ఎందుకు ఇష్టపడట్లేదు? లోకం దేవుని జ్ఞానానుసారంగా లేదు. అందుకే వాళ్ళకి ఎలా కనపడుతుందంటే, తన జ్ఞానము చేత దేవునిని ఎరగకుండినందున సువార్త ప్రకటనయను వెర్రితనము చేత నమ్ము వారినే రక్షించుట దేవుని దయాపూర్వక సంకల్పం.
దేవుడు సువార్త నమ్మువారు రక్షించుట దేవుని దయాపూర్వక సంకల్పమాయెను.
ఎవడైతే వాక్యాన్ని నమ్ముతాడో, నమ్మిన వాక్యాన్ని ఫాలో అవుతాడో, వాక్య ప్రకారం బ్రతుకుతాడో వాడికే పరలోకం, వాడికే పరలోకం. ఎందుకు ఈరోజు వాక్యాన్ని చాలామంది నమ్మట్లేదంటే తమ జ్ఞానము చేత, లోక జ్ఞానము చేత, వెర్రి చేత నమ్మట్లేదండి సమాజం. అసలు దేవుడు నిన్ను ఎందుకు కలగజేసుకున్నాడు తెలుసా ఈ భూమి మీద? జస్ట్ పరిచయమేనండి ఇదంతా కూడా మీకు చెప్పేది, ఇదంతా పరిచయమే. రెండో భాగం మూడో భాగంలో ప్రాముఖ్యమైన విషయాలు మాట్లాడతామండి. ఏంటి అసలు ఈ టాపిక్ మనం ఒక టైటిల్ కూడా ఇవ్వకుండా మాట్లాడుకుంటూ వెళ్ళిపోతే వినే వాళ్ళకి ఎలా అర్థమవుద్దని మీరు అనుకుంటే చాలా జాగ్రత్తగా రాసుకోండి ఈ టాపిక్. ఇది మొదటి భాగంగా మీరు రాసుకొని ఇంకా రెండు భాగాలు ఉన్నాయండి. ఆ రెండు కూడా చాలా క్లుప్తంగా దేని దానికి సక్రమంగా మీకు అంతా కూడా విభజించి ప్రతి పాయింట్ పాయింట్ మీకు వివరించి చెప్పాలనేది నా తపన, నా ఆలోచన. సత్యాన్ని మీరు గ్రహించాలి. మరణం తర్వాత నిత్యరాజ్యంలోకి వెళ్ళాలంతే ప్రతి ఒక్కరు కూడా. అది దేవుని ఆశ. అది రక్షణలోకి వచ్చిన మనం, రక్షింపబడటానికి ఆహ్వానించబడినటువంటి మనం, పరిశుద్ధులుగా ఉండటానికి పిలువబడినటువంటి మనం అపవిత్రులుగా ఉండకూడదు కదండి దేవుని దగ్గర. మీరు ఆలోచించండి ప్రియులారా. అందుకే పరిశుద్ధపరచబడిన మనం, పరిశుద్ధులమైన మనం పరిశుద్ధుడైన దేవుని సన్నిధికి వెళ్ళాలంటే మనమందరం కూడా ఆయన చిత్తాన్ని ఎరగాలి. ఒక్క మాట చూద్దాం, ఒక్క మాట చూద్దాం. అసలు దేవుడు నిన్ను నన్ను ఈ భూమి మీద ఎందుకు కలగజేశాడో, ఆయనకు అవమానం తీసుకురావడానికి కలగజేసుకున్నాడు, మహిమ కోసం కలగజేసుకున్నాడు. ఒక్కసారి ఈ మాట చూడండి, మనం క్లోజ్ చేసుకుందాం. మిగతా భాగం రెండవ భాగం రేపు విందాం మనం. చూద్దాం ఒకసారి యెషయా గ్రంథం. నిన్ను బట్టి దేవునికి మహిమే రావాలి కానీ అవమానం జరగకూడదు ప్రియులారా. యెషయా గ్రంథం 43వ అధ్యాయం 7వ వచనం చూద్దాం ప్రియులారా. యెషయా గ్రంథం 43వ అధ్యాయం 7వ వచనం.
నా మహిమ నిమిత్తం నేను సృజించిన వారిని, నా నామము పెట్టబడిన వారందరినీ తెప్పించు.
నా మహిమ నిమిత్తం నేను సృజించిన వారిని, నా నామం పెట్టబడిన వారందరినీ తెప్పించుము. నేను వారిని కలగజేసి తిని వారిని పుట్టించిన వాడు నేను.
నేను వారిని కలుగజేసి వారు పుట్టిన వాడను.
చూసారా దేవుడు ఏం మాట్లాడుతున్నాడు? దేనికోసం పుట్టించాడంటే మనల్ని అందరినీ ఆయన మహిమ కోసం కలగజేశాడండి. ఆయనకు మహిమ కలిగేలాగా మన ప్రవర్తన ఉండాలంటే వాక్యానుసారంగా ఉండాలి. అంటే అందరూ చెప్పేది వాక్యానుసారం కాదంటారండి, మీరు విమర్శిస్తున్నారండి అని మీరంటే బైబిల్ అంటుంది కదా ప్రియులారా, కొందరు కలిపి చెరిపెడి వారు ఉన్నారు.
కొందరు క్రీస్తు శిలువకు శత్రువులుగా ఉన్నారు, కొందరు అబద్ధికుల వేషధారణ వల్ల ఉన్నారు, కొందరు దయ్యముల బోధయందు విశ్వాసముంచుతున్నారు. సత్యం అంగీకరించక దురద చెవులు కలవారై తమ స్వకీయ నాశనానికి అనుకూలమైనటువంటి బోధకులను కలగజేసుకుంటున్నారు, ఏర్పాటు చేసుకుంటున్నారని దేవుడు చెప్పినటువంటి మాట అసత్యం అంటారా? ఆలోచించండి ప్రియులారా, ఒకసారి ఆలోచించండి ఈ మాటలు కూడా. అందుకే ఎందుకు ఇంత తపనతో ఇంత బాధతో మాట్లాడుతున్నావంటే నువ్వు చేసే క్రియ దేవునికి మహిమ తెచ్చేదై ఉండాలి. నువ్వు చేసేది వాక్యానుసారమై ఉండాలి. ఒక మాట చూడండి, ఆ మాట చూడండి, వాక్యానుసారమైనటువంటి మాట ఏదో చూద్దాం ఒకసారి. యాకోబు గారు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 22వ వచనంలో ఏ ప్రాంతంలో ఉన్నటువంటి క్రైస్తవులైనా, అసలు క్రైస్తవులని పిలువబడుతున్న ప్రతి ఒక్కరూ కూడా వాక్య ఆధారమైనటువంటి క్రియలు చేయాలి, వాక్యానుసారమైన భక్తి కలిగి ఉండాలి, వాక్యానుసారమైనటువంటి సువార్తని చేయాలి. కాబట్టి జాగ్రత్తగా మనం ఆలోచించగలిగితే చూడండి ఏమంటున్నాడు, మీరు వినువారు మాత్రమై ఉండి.
మీరు వినువారు మాత్రం మిమ్మల్ని మీరు
కేవలం వినటం మాత్రమే మా పని కాదు అనుకుంటున్నారా? మీరు వినటమే మా పని అనుకుంటున్నారా? వింటే ఉపయోగం లేదండి, దానివల్ల ఏంటి ఒరిగేది మనకి? అందుకే అంటున్నాడు, మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మును మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారం ప్రవర్తించువారే ఉండాలి.
మిమ్మల్ని వాక్య ప్రకారం ప్రవర్తించువారు.
నువ్వు చేసే ప్రతి క్రియ కూడా వాక్య ప్రకారమే ఉండాలి. నువ్వు చేసే ప్రతి పని కూడా వాక్య ప్రకారమే ఉండాలి. అంటే వాక్య ప్రకారం అంటే ఏది? అంటే వాక్య ప్రకారం అంటే ఏది? నువ్వు చేసే ప్రతిదీ వాక్యం సపోర్ట్ చేయాలి. ఇందులో లిఖితపూర్వకంగా ఉండాలి నువ్వు చేసే ప్రతిదీ కూడా. వాక్యాధారం లేకుండా నువ్వేది చేసినా అది లోక సంబంధమైనదని గుర్తుపెట్టుకోవాలి. అందుకే ప్రియులారా, కొందరిని బట్టి మాట్లాడుతున్నటువంటి మాటలే జాగ్రత్తగా మీరు వినాలి. ఎందుకు ఈ సందర్భాలన్నీ కూడా మీకు పరిచయ భాగంగా, మొదటి భాగంగా మీకు ప్రకటించడం అనేది జరిగింది అని అంటే ప్రియులారా, కొందరు చేస్తున్నటువంటి పనులు వాక్య విరుద్ధంగా ఉన్నవి. కాలాన్ని బట్టి, సమయాన్ని బట్టి దేవుడు రాయించినటువంటి కొన్ని మాటలను తీసుకొని కలిపి చెరిపడి బోధకులు చాలామంది ఉన్నారు. ఎందుకంటే కొంతమందికి బైబిల్ బేసిక్స్ తెలియదండి. సింపుల్గా చెప్పాలంటే ఎల్కేజీ పాఠాలు కూడా తెలియనటువంటి కొంతమంది బైబిల్ తీసుకొని ఏదో నోటుకొచ్చి నాలుగు మాటలు నేర్చేసుకొని అనేకులను కూడా మార్గం తప్పిస్తున్నటువంటి సేవకులు సమాజంలో విస్తరించిపోతున్నారండి. ఒక బిజినెస్గా, ఒక వ్యాపారంగా మారిపోయిందండి సువార్త అండి. అసలు సువార్తలో ఉన్నటువంటి పరిపూర్ణమైనటువంటి డెఫినేషన్ తెలియదండి. కనీసం ఒక 100 పాఠాలు ఈ సేవకులు సంఘం గురించి మాట్లాడాలని ఇష్టపడుతున్నా. ప్రతి వారు ప్రార్థన చేయండి, మంచి విషయాలు మీ ముందుకు తీసుకురావాలని ఆశపడుతున్నాను. ఒక్కసారి ఒక మాట చూద్దాం. కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక 2వ అధ్యాయం 17వ వచనం. రేపటి పాఠానికి రెండవ భాగానికి ప్రారంభ వచనంగా, ఈ పాఠానికి ముగింపు వచనంగా చూద్దాం. కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక అపోస్తలుడైన పౌలు గారు 2వ అధ్యాయం 17వ వచనం చూడండి ప్రియులారా, 17వ వచనం.
కాబట్టి
కాబట్టి
కాబట్టి ఇట్టి సంగతులకు చాలిన వాడెవడు?
ఇట్టి సంగతులకు చాలిన వాడెవడు? మేము దేవుని వాక్యమును కలిపి చెరపు అనేకుల వలె ఉండక ఒక్క పక్షము గలవారును
మేము దేవుని వాక్యమును కలిపి చెరిపెడు అనేకుల వలె ఉండక. పౌలు గారు ఏమంటున్నాడండి?
అంటే అనేకులు వాక్యాన్ని కలిపి చెరిపే వాళ్ళు ఉన్నారు. అసలు పితరుల యుగంలో దేవుడిచ్చినటువంటిది ఏంటో, ధర్మశాస్త్ర యుగంలో చెప్పింది ఏంటో, క్రీస్తు యుగంలో అంటే సంఘం కట్టబడిన తర్వాత చెప్పింది ఏంటో, అసలు ఇవన్నీ ఏం తెలియదండి. కాలానికి అనుగుణంగా దేవుడు ఆజ్ఞాపించినవేంటో, చేయించినవేంటో ఏం తెలియదండి. మొత్తం తీసుకురావటం, మిక్స్ చేసేసి ఆనాడు వాళ్ళు చేయమన్నది ఈరోజు మిమ్మల్ని చేపిస్తున్నారండి చాలామంది. చూపిస్తాను మీకు నెక్స్ట్ టాపిక్లో అసలు ఎంత భయంకరమైనటువంటి పరిస్థితులు ఈరోజు బోధ వెళ్ళిపోతుందో. ఆ చేస్తున్న బోధ వలన బోధించేవానికి ఉన్న లాభమే తప్ప దేవునికి మహిమ లేదండి. మీరు ఆలోచించండి ప్రియులారా. అందుకే పౌలు గారు సంఘానికి ఆవేదనతో మాట్లాడుతున్నాడు. కలిపి చెరిపిడి అనేకుల వలె ఉండక నిష్కాపట్యము గలవారమును దేవుని వలన నియమింపబడిన వారమునై ఉండి క్రీస్తునందు దేవుని ఎదుట బోధించుచున్నాం.
దేవుని వలన నియమింపబడిన వారమై క్రీస్తునందు దేవుని ఎదుట బోధించుచున్నాము.
నువ్వు బోధిస్తుంది బోధకుడుగా, సేవకుడుగా. ఈరోజు సేవకుడిగా నువ్వు బోధిస్తున్నటువంటి బోధ దేవుని ఎదుట ఉండి బోధిస్తున్నావని ఒళ్ళు దగ్గర పెట్టుకొని బోధించాలి ప్రతి ఒక్కరు కూడా. ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నానంటే, మరొక మాట చూడండి, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 14:38 అంటాడు కదా, ఎవడైనను తెలియని వాడైతే తెలియని వాడుగానే ఉండాలి. అంతేగాని బైబుల్ దగ్గరకు వచ్చిన తర్వాత, సంఘంలోకి వచ్చేసిన తర్వాత, సేవకుడైనటువంటి స్థాయిలోకి వచ్చిన తర్వాత ఏమీ తెలియకుండా ఓవర్ యాక్షన్ చేయకూడదు వాక్యం దగ్గర. ఎందుకంటే వాక్యము రెండంచులు ఎటువంటి ఖడ్గము కంటే అన్నాడు. ఖడ్గం అని కాదు, ఖడ్గము కంటే కూడా పదునైంది వాక్యం. అంటే రెండంచులు ఎటువంటి ఖడ్గం ఎంత పదునైతే ఉంటుందో రెండు పక్కల, దానికంటే కూడా భీకరమైనటువంటి పదును కలిగింది వాక్యం. అందుకని వాక్యం దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. కానీ ప్రియమైన దేవుని వాళ్ళ, నీ నోటికొచ్చింది నువ్వు కలిపి చెరిపేసి బోధ చేసి సంఘాన్ని పాడు చేసి, ఏమండి సంఘాన్ని పాడు చేసి నరకానికి జారిపోయేలా చేయకూడదు. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించండి. నేడు కొందరు చేస్తున్నటువంటి కార్యక్రమాలను ఉద్దేశించి దేవుణ్ణి మహిమపరిచే వేలో ఉండాలి విశ్వాసులనే భావనతో మిమ్మల్ని ప్రేమించి, మిమ్మల్ని హెచ్చరించి, ఈ సత్యమైన మాటలు మీకు తెలిపి మిమ్మల్ని ప్రభు వైపు నడిపించాలనేదే మా యొక్క ఆశ ఉంది ప్రియులారా. దీనికి ఒక చిన్న టైటిల్ తీసుకోండి. ఇంకా రెండు టాపిక్స్ ఉన్నాయి, ఆ రెండు కూడా మనం నేర్చుకుందాం. శ్రమ దినాలు, ఉపవాసాలు వాక్యానుసారమా. నెక్స్ట్ టాపిక్లో మీకు శ్రమ దినాల గురించి ఒక ఫైనల్ క్లారిటీ చేస్తామండి. మీకు గంటల తరబడి ఏం చెప్పం. ఇందులో శ్రమ దినాలు అంటే క్రైస్తవుని శ్రమకాలం ఎంత. దీంట్లో మేము ఎంచుకున్న టైటిల్ ఏంటంటే క్రైస్తవుని శ్రమకాలం ఎంత. నెక్స్ట్ రెండో పార్ట్లో మీకు అది వస్తుందండి, క్రైస్తవుని శ్రమకాలం ఎంత. ఒక దినానికి పరిమితమైందా, వారానికి పరిమితమైందా, నెలలకు పరిమితమైందా, ఇయర్కి పరిమితమైందా, ఎలా పరిమితం చేశాడు దేవుడు ఈ శ్రమకాలాన్ని. నెక్స్ట్ రెండవది ఉపవాసం గురించి మనం మాట్లాడదాం. ఉపవాసం చేస్తే ఎలా చేయాలి, ఎలా చేయమని దేవుడు ఆజ్ఞాపించాడు, నేడున్నటువంటి క్రైస్తవులు ఎలా చేస్తున్నారు. ఈ రెండు టాపిక్లు మీకు మా ఛానల్లో దొరుకుతాయి. ప్రభు చిత్తమైతే రేపటి దినాన మరొక దినాన ఈ విషయాలన్నీ కూడా మాట్లాడి మేము అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఆసక్తి కలిగిన ప్రతి వారు దీన్ని ఫాలో అవ్వండి, అనేకులకు షేర్ చేయండి, ఎవరిని విమర్శించడానికి కాదు.
విమర్శించేటటువంటి తత్వం నీకుంటే గినుక నువ్వు ప్రకృతి సంబంధమే, దేవునికి మహిమ తెచ్చేవాడు కాదు, అవమానం తెచ్చేవాడు అని ప్రేమపూర్వకంగా మీకు మనవి చేస్తూ ఈ నా మాటలు ముగిస్తాను. అందరికీ వందనాలు. Thank you.